ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 22వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశము సమృద్ధి మరియు సంతృప్తి. సమృద్ధి మరియు సంతృప్తి. దేవుని వాక్యం చదువుకుందామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో సమృద్ధి ఉన్నప్పటికీ కూడా కొంతమందికి సంతృప్తి లేని జీవితాలతో ఉన్నట్లుగా చూస్తున్నాం. అంటే తృప్తి లేని బ్రతుకులు అనమాట. దేవుని బిడ్డలు మరి తృప్తి కలిగి ఉండాలి, సమృద్ధిని కలిగి ఉండాలా, ఉన్న దాంట్లో ఆ తృప్తి సంతృప్తి కలిగి ఉండాలి. పౌలు భక్తుడు ప్రభువును తన రక్షకునిగా అంగీకరించిన తర్వాత సంతృప్తి కలిగి ఉండటాన్ని నేర్చుకున్నాడు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోను కడుపు నిండుటకును, ఆకలి కలిగి ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకున్నాను అంటాడు ఈ మహాభక్తుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాలు. సంతృప్తి, సమృద్ధి అనే పదానికి అర్థం తెలియని స్థితిలో ఈనాటి మానవుడు జీవిస్తున్నాడు. ఈనాడు మనుష్యుడు ఎంత తిని త్రాగినా తృప్తి లేని స్థితిలో ఎంత సంపాదించుకున్నా, ఎంత ఉన్నా సంతృప్తి లేని స్థితిలో ఉంటున్నాడు. కారణం, కావలసినవన్నీ ఆశించినవన్నీ కలిగి ఉంటే తృప్తి ఉంటుంది అన్న దురాభిప్రాయంలోనే మానవుడు ఉన్నాడు. ఈనాడు విశ్వాసులు కూడా, దేవుని బిడ్డలైన వారు కూడా ఆ రీతిగా ఉండటం చాలా విచారకరం. సంతృప్తి హృదయానికి చెందినది కానీ సకలం కలిగి ఉండటం వలన వచ్చినది కాదు. క్రీస్తు ప్రభు లేని హృదయంలో తృప్తి ఉండదండి. కారణం, ఎన్ని ఉన్నా తన అంతరంగాన్ని తృప్తిపరిచే క్రీస్తు ప్రభు లేనందున అటువాడు తృప్తి సంపాదించలేని జీవితంలో ఏదో సాధించాలని ఆరాట పడుతూ ఉంటాడు. అట్టి ఆరాటంలో ఉన్న సౌలు గొప్ప విద్యను అభ్యసించాడు, ధర్మశాస్త్ర పారాయణుడయ్యాడు. మత వైరాగ్యం కలిగి ఏదో సాధించాలని ఆ దేవుని సంఘాన్ని, క్రైస్తవ సంఘాన్ని చెదరగొడుతూ క్రీస్తు ప్రభువుని విశ్వసించిన వారిని హింసిస్తూ తానేదో గొప్ప వీరుణ్ణని భక్తుణ్ణని మురిసిపోయాడు. చూడండి, అపోస్తల కార్యం గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనం, 4వ వచనం, అలాగే అపోస్తల కార్యం 8వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు, అపోస్తల కార్యం గ్రంథం 9వ అధ్యాయం మొదటి 2 వచనాలు దయచేసి చదవండి. అయితే శిలువ దర్శనం పొందిన తర్వాత తను తాను తగ్గించుకొని క్రీస్తు ప్రభును హృదయంలో చేర్చుకున్నప్పుడు లోకంలో ఉన్నదంతా పెంటతో సమానంగా పౌలు భక్తుడు ఎంచుకొని, ఒకప్పుడు తాను లాభకరములని అనుకొని నష్టంగా ఎంచుకొని క్రీస్తు ప్రభునందు సంతృప్తి కలిగి బ్రతకడం నేర్చుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7 నుంచి 11 వచనాలు దయచేసి చూడండి. కాబట్టి క్రీస్తు ప్రభు నిమిత్తమే శ్రమ పడవలసి వచ్చినాను, నింద బాధ వేదన కలిగినను దిగులు చెంతగా సంతృప్తి కలిగి క్రీస్తు ప్రభు నిమిత్తమే శ్రమపట్ట భాగ్యమని ఎంచాడు పౌలు భక్తుడు. దేవుని బిడ్డ, నీలో తృప్తి ఉన్నదా? సంతృప్తి ఉందా? మనుషులు తనను తాను తృణీకరించినను లేక పొగడి హెచ్చించినను ఒకే స్థితిలో ఉండగలిగాడు ఈ మహాభక్తుడు పౌలు భక్తుడు. పౌలు ఎంత భయంకరమైన స్థితిగతుల్లో నుండి వెళ్ళాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుంచి 27 వచనాలు దయచేసి మీరు చదవండి. పౌలు ఫిలిప్పీలకు ఈ పత్రికను రాస్తున్నప్పుడు భయంకరమైన మురికి వాసన, చలి, చీకటితో కూడిన చెరసాల్లో ఉన్నాడు. ఆయనను ఎట్టి స్వీయ పరితాపాన్ని చోటివ్వక తాను తృప్తి కలిగి ఉన్నానని, ఇతరులు కూడా తన వలె తృప్తి కలిగి ఉండాలని హెచ్చరిస్తున్నాడు. తన చుట్టూ ఉన్న పరిస్థితులు తన హృదయ స్థితిని మార్చేవిగా ఉండనీక తనను బలపరిచే క్రీస్తు ప్రభునందు సంతృప్తి సమృద్ధి కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. రోమా పౌరుడై ఉండి అట్టి చెరలో ఉంచబడటం భరింపరాని అవమానంతో కూడినది. అయితే అట్టి స్థితిలో కూడా సంతృప్తిగా ఉన్నాడు. ఆ చెరలో అతనికి తన బాధను చెప్పుకునే వ్యక్తులు కానీ, తన అవసరతలు తీర్చగల వసతులు కానీ లేవు. చెరలో ఉన్నను, మనశిక్షణ ఎదుర్కొనవలసి వచ్చినాను, మరి దిగులుతో ఉన్నాను, దిగులు చెందక నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, క్రీస్తు ఆ చావైతే లాభమని ఫిలిప్పీ మొదటి అధ్యాయం 21 వచనంలో మరి ఆ మాటలతో తను తను తృప్తిపరుచుకున్నాడు. దేవుని బిడ్డ, మరి ఆ తృప్తి కలిగి ఉన్నామా? ఆ తృప్తి కలిగి ఉండాలా, సణుగును మానాలా. ఆ దేవుని బిడ్డారా, మరి ప్రభు మనను ఉంచిన స్థితిలో సంతృప్తి కలిగి జీవిద్దాం. మనం ఈ లోకములోకి ఏమీ తేలేదండి, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేమండి. కాగా అన్న వస్త్రం కలవారమేండి, వాటితో తృప్తి పొంది ఉంటామంటాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 7 నుంచి 8 వచనాలు. కడుపు నిండినను ఆకలితో ఉండవలసి వచ్చినను సంతృప్తిని కలిగి జీవిద్దాం. ఎందుకంటే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. కృతజ్ఞత కలిగిన హృదయం కలిగి ఉండుటే ఆ సంతృప్తి కలిగి ఉండుట. చాలామందికి ప్రభు పట్ల కృతజ్ఞత లేని వారు ఉన్నారు. తాను కలిగి ఉన్న క్రీస్తు ప్రభునందు ఆనందిస్తూ క్రీస్తు లేని వారి స్థితిని గుర్తించి వారికి సువార్తను ప్రకటించుటోనే నిజమైన తృప్తి పౌలు భక్తుడు కలిగినాడు. సంతృప్తి రహస్యం కలిగి ఉన్న క్రీస్తు ప్రభునందు ఆనందించుట, క్రీస్తు ప్రభు లేని వారి కొరకు ప్రార్థించుట, నాకున్నది చాలు, ఇక నాకేమి వద్దు అన్నదే సంతృప్తి. నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు అంటాడు కీర్తన గ్రంథం 73వ కీర్తన 25 వచనంలో. అదే నిజమైన తృప్తి అండి భక్తునికి. తన అవసరతలు మరచి ఇతరుల అవసరతలు గుర్తించట్లోనే సంతృప్తి ఉందండి. ఈ లోకంలోనివన్నీ నశిస్తాయి, పరసంబంధం మాత్రమే శాశ్వతమైనవని గ్రహించడంలోనే తృప్తి ఉందండి. దేనిని గురించి చింతపడొద్దు అంటాడు. ప్రతి దాని గురించి ప్రభును స్తుతించడంలోనే నిజమైన తృప్తి ఉందండి. నా అంతటి నేను ఏమీ చేయలేను, కానీ నన్ను బలపరచు అనేది నేను సమస్తమును చేయగలన్నదే సంతృప్తిలో ఉన్న రహస్యం అండి. గనుక దేవుని బిడ్డ ఈ సమయంలో ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. తృప్తి ఉన్నదా? సంతృప్తి కలిగి ఉన్నావా? అప్పుడు సమృద్ధిని కలిగి ఉంటావు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మరి నాయన కామెంట్స్ పెడుతూ, మరి వర్తమానాలు చక్కగా ప్రిపేర్ చేస్తూ పంపిస్తున్న నీ దీనదాసులను బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానాలలో మీ అభిషేకం ఉంచి అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటూ సాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు దర్పించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడ హస్తం స్వస్థపరచండి ప్రభా. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.